We would continue to, and, and under the leadership and the guidance of our leader, we would continue to pursue that path. Without much ado, I'd like to invite Pawan Kalyan Garu to
ఇక్కడికి వచ్చిన అందరికీ నా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. My wholehearted namaskaras to Doctor Joseph from the Harvard Medical School and Doctor Raviraj garu, Doctor Sabbisetti garu, Doctor P V Sudhakar ji, Doctor Chandrasekhar, Doctor Dakshinamurthy garu, Doctor Krishnamurthy garu, Doctor Hariprasad గారికి, డాక్టర్ అర్జున గారికి, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చిన ఇక్కడ ప్రతి ఒక్కరికి, మెడికల్ ఫ్రెటర్నిటీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతున్నాను. Before switching into Telugu, so I'd like to say a few words. Thank you for making all the way from Harvard to Uddanam to Vizag. And I wholeheartedly, I thank you a lot on the path towards a solution, towards finding a solution for Uddanam nephropathy. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. ఈ ఉద్దానం నెఫ్రోపతి సొల్యూషన్ కోసం ఈ రోజున ఇది మొద ఇది చాలా చిన్న అడుగైనా చాలా ముందు ముందు దీనికి ఎందుకు వస్తున్నాయి కారణాలను కనుక్కొని ఇది మేము సాధించగలిగినప్పుడు మాకు నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. అంటే నాకు దీనికి ముందుగా చెప్పదలుచుకుంది, ఈ ఉద్దానం ఇవన్నీ నేను కదలటానికి ముఖ్య కారణం, నేను when I was doing one of my films called Thammudu, when it ran successfully, just we wanted to uh, celebrate a function there. Instead of celebrating a function, I thought, I told my team to address any social issue or something, can we divert those funds to that particular issue? Then we found out about Nalgonda fluorosis. A lot of people and a lot of young kids, women of all ages, people of all ages were suffering and still suffering. So when I, we tried to do that with my team, the local political groups didn't let it happen. It gave me a deep pain.
To do really good in the society, it's very difficult. Different interest groups will have create a conflict. So because of that, that made me to do keep deeply dwell into a political situation. So that was the origin for Uddanam. ఆ రోజున నేను నల్గొండకి నేను ఫెయిల్ అవ్వటం వల్ల నాకు ఎప్పుడు ఉండిపోయింది బాధల్లో. ఈ uddanam ఎవరు చేశారు, ఎవరికి పేరు వచ్చింది, దీన్ని నేను ఎందుకు పొలిటికలైజ్ చేయను, ఇవన్నీ ఎందుకు చేయనంటే, మనకు కావాల్సింది అక్కడ మన తోటి మనుషులు బాధపడుతున్నప్పుడు, మన తోటి సమాజం బాధపడుతున్నప్పుడు మనం ఎంత చేయగలం, దీన్ని పొలిటికలైజ్ చేయకుండా దీనిని అంటే దీనిని పొలిటికలైజ్ చేయాలంటే గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేశారని చెప్పచ్చు, ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని పట్టించుకోలేదని చెప్పచ్చు, అక్కడ లోకల్ పాలిటీషియన్స్ని తిట్టచ్చు, ఎన్ని రకాలుగా దీన్ని పొలిటికలైజ్ చేసే సొల్యూషన్ లేకుండా కూడా దీన్ని ఈ సమస్యను మరింత పొడిగించవచ్చు. కానీ నేనేమనంటే ఇది పేరు ఎవరికి వస్తుంది, చాలామంది నన్ను తిడతా ఉంటారు, you are helping T D P government, state government. నా ఉద్దేశం ఏంటంటే ఏ ప్రభుత్వానికి కనుక నేను ప్రజలకు సహాయం చేస్తున్నాను కానీ నేను ప్రభుత్వానికి సహాయం చేస్తున్నాను అనుకోవట్లేదు. దీనికి ఉన్న చిత్తశుద్ధిని ఎవరు శంకించినా అంటే ప్రాంతీయ ప్రాంతీయత భావం కోసం పోరాటం చేసిన మనుషులు ఉన్నారు, కులం కోసం పోరాటం చేసే మనుషులు ఉన్నారు, జాతి కోసం చేసే పోరాటం చేసే మనుషులు ఉన్నారు. కానీ మానవతో అక్కడ మంట కలుస్తుంటే పోరాటం చేసే మనుషులు లేరు, సంఘటితమయ్యే శక్తి లేదు. అది నాకు బాధ. నేను ప్రతిసారి కులానికి, మతానికి, ప్రాంతాలకి, జాతికి అతీతంగా ఎందుకు మాట్లాడుతున్నాను? మానవత్వమే మొదటిది. మానవత్వం లేకుండా ముందు మనుగడకు సాధించలేము. అందుకని మానవత్వంతో ఇక్కడ దాకా మీరు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి, including Doctor Joseph, Doctor Sabbisetti, and they moved because they are somewhere deep down, the humanity moves us, no matter from where we come from, away from the continents. I think it's humanity which brought us together. Already it is two thirty P M. నా అందరికీ చాలా రమ్లింగ్ ఉంది కడుపులో, నా పైన అరుపులు వినిపిస్తా ఉంటే బయట అది మబ్బులా లేదని మన కడుపులో సౌండ్ నాకు అర్థం కాల. But I'll cut it short. ఈ ఉద్దాన నెఫ్రోపతికి రకరకాల కారణాలు చెప్పారు. నేను విన్నాను, ఇంతకుముందు వినున్నాను ఇవన్నీ. అట్లాగే ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఎక్స్పర్ట్ డాక్టర్ గారు చాలా అనుభవజ్ఞులు ప్రతి ఒక్కరు. I'm not an intellectual, I'm not an expert on any of this. కాకపోతే నాకేముందంటే ఒక సాటి మనిషి బాధపడుతుంటే సానుభూతి నేను చూడగలిగి నిలబడగలిగే నాకు మనసు ఉంది, అలాగే మనందరిలాగా. నాకు కాకపోతే ఏంటంటే నేను చేయగలిగేది అట్లీస్ట్ ఈ సాధ్యం ఎంతవరకు సాధ్యమే దీన్ని పరిష్కారం చూడగలం, అంత పరిష్కారం చేయాలి, దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఒకవేళ ప్రభుత్వం దీనికి స్పందించని పక్షంలో అది నేను అప్పుడు నేను ఎవరి తరపున ఉన్నాననేది మీకు అప్పుడు ప్రత్యేకించి చెప్పగలను. కాకపోతే అక్కడ దాకా కానీ ప్రభుత్వాలు ముందుకు వచ్చినప్పుడు, అంటే ఇదే మొన్న ఈ మధ్యన వేరే పార్టీలు కూడా అంటున్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, ఎయిదర్ ఇది వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీ అక్కడ ఉన్నా కానీ నేను ఇదే పని చేసాను. It's not just for T D P I'm doing it, it is for the people I'm doing it. అందుకని దయచేసి దీన్ని ప్రతి పొలిటికల్, నేను అప్పుడు నేను నల్గొండలో నేను పడిన బాధ ఇదే. ఆ రోజున చిన్న ఊర్లో ఉన్న పొలిటికల్ గ్రూప్స్ చేసిన, ఈ రోజు స్టేట్లో ఉన్న పొలిటికల్ గ్రూప్స్ చేసిన, దయచేసి దీన్ని ఎవరు పొలిటికలైజ్, పొలిటికల్ లబ్ధి కోసం, రాజకీయ లబ్ధి కోసం కాకుండా, ఇది మనుషులు వాళ్ళు సఫర్ అవుతున్నారు, చిన్నపిల్లలు వ్యాధులు వ్యాధుల బారిన పడుతున్నారు. ఎందుకంటే నాకు నా ఇంట్లో బిడ్డ బయట వైపు నా కొడుక్కి ఇది బాధ వస్తే నేనేం చేయగలను, నాకు అలాంటి బాధ ఉంటుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు, అందుకే నేను ఏం చేయగలను అని చెప్పి ముందుకు వచ్చిన. అలాగే ఇదేదో దారి పొడుగుతే ఏదో ఫ్లెక్సీలు చూస్తుంటే నా ఇదేదో నా ఒక్కడికి ఇస్తున్నట్టుగా ఉంటే నేను చెప్తున్నాను, దీని వెనక డాక్టర్ దుర్గారావు గారు కానీ, డాక్టర్ కృష్ణమూర్తి గారిని, అలాగే అనేక మంది పేరు తెలియని ప్రతి ఒక్కరు దీనికి హీరోలు, దీనికి నిజమైన హీరోలు. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా నేను మీకు శాల్యూట్ చేస్తున్నాను. మీరందరూ తీసుకొచ్చారు, అందుకనే ఇక్కడ ప్రతి ఒక్కరూ నేను మీలో ఒకరిని తప్ప నేను ఒక్కడిగా నేను ఎప్పుడు ఉండదలుచుకుని నేను మీతో పాటు కలిసి నడుస్తాను. ఈ సమస్య కోసం ఇంతమంది అనుభవజ్ఞులు, ఎంతమంది ప్రతిభావంతులు, ఇంతమంది మేధావులు కలిసి వచ్చి మనిషి మేధ మేధస్సంతా కలిపి ఒక అణుశక్తి, ఒక అణుబాంబుని కనిపెట్టినప్పుడు uddanam లాంటి సమస్యను ఎందుకు పరిష్కరించలేము? అందుకనే ఇంతమంది ఇంత మేధాశక్తిని, ఇంత మేధస్సుని, ఇంత అనుభవాన్ని దీన్ని ఆ బాధితులకు కానీ న్యాయం చేసే పక్షంలో చాలా మనకు చాలా గొప్ప విజయం సాధించినట్టు ఉంటుంది. దీనికి ఎలాంటి రాజకీయ లబ్ధి లేదు, కేవలం సాటి మనిషి బాధపడుతున్నానని చెప్పి నేను వాళ్ళకి అండగా నించోడానికి janasena పార్టీ ఉంది. అలాగే janasena కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీన్ని రేపొద్దున కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అవసరమైతే ప్రతిపక్షం కూడా మద్దతు కూడా నేను కోరుతాను, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కూడా కోరుతాను. ఎందుకంటే నాకు ప్రజలకి అక్కడ మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు నేను ఎవరికి ఎవరి కోసమైనా సరే నేను ఎవరి మద్దతుని కోరడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ నేను దీన్ని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా ఆలస్యానికి కారణం కూడా దారిలో నన్ను చాలామంది, because my whole hearted apologies for the delay, because lot of women had stopped me on the way. వాళ్ళు అడిగిన ఏంటంటే నా చేతికి ఒక కార్డు ఇచ్చారు, ఇది నువ్వు వెళ్ళి ఈ మీటింగ్లో చెప్పకపోతే మా ద్రోహం చేసినోడు అవుతుంటే, నేను మా అక్క చెల్లెలకి భయపడి, దారిలో నా అక్క చెల్లెలకి భయపడి నేను వాళ్ళు ఇచ్చింది తీసుకొచ్చాను. ఇది ప్రభుత్వం దృష్టికి, మీ అందరి దృష్టికి, ఇది దీనికి సంబంధం లేకపోయినా కానీ నేను తీగ తప్పట్లేదు. సో ఇది దయచేసి దీన్ని, సో ఇది దీని గురించి ఇంకొక సందర్భంలో మాట్లాడతాం. Thank you and thank you all. Jai Hind.
You want me to conclude? Yeah, you also. Please, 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 please. Thank you. Thank you. మన ఈ సమస్య పైన స్పందించడానికి బ్రదర్ బ్రదర్ ఈ సమస్య పైన స్పందించడానికి అమెరికా నుంచి వచ్చిన డాక్టర్ జోసెఫ్ బొన్వెంట్రీ గారికి మన అతిథి కాబట్టి మనం గౌరవిద్దాం. రెండు నిమిషాలు మాట్లాడిస్తే ఈరోజు ఈరోజు జరిగిన ఈ మెడికల్ సింపోజియం గురించి మనం క్లుప్తంగా ముగించడం జరుగుతుంది. ఓకే, డాక్టర్ జో బొన్వెంట్రీ డాక్టర్ జోసెఫ్ బొన్వెంట్రీ గారు ప్రపోజ్ చేసినట్టు ఒక multi disciplinary world class research institute ప్రపోజల్కి చేయడం జరిగింది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా స్పందిస్తారు అండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతారని ఆశిస్తూ, సభకు మా ఆహ్వానంపై వచ్చిన ఆంధ్ర మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులకి డాక్టర్ సుధాకర్ గారు ఎంతో శ్రమ తీసుకుని మాకు ఎంత హెల్ప్ చేశారు. అండ్ మా సేవాదళ కార్యకర్తలు అండ్ మా ఫ్రెండ్స్ కొంతమంది అందరూ కూడా చాలా thank you, thank you. జై హింద్.